లైబ్రరీ నా ప్యాషన్ సబ్జెక్ట్ తల్లి. మీరందరూ లైబ్రరీలు మర్చిపోయినారు, పూర్తిగా మర్చిపోయినా. మన దారుణంగా ఉన్నాయి లైబ్రరీ పరిస్థితులు అయితే. ఇప్పుడు మొత్తం రీవ్యాంప్ చేయాలి. లైబ్రరీ పైన ప్రత్యేక శ్రద్ధ పెడుతున్నాం.
Reading rooms.
So స్కూల్లోనే కాదు, డిజిటలే కాదు, ఫిజికల్ లైబ్రరీ కూడా చదివే అలవాటు పోయిందమ్మా. పుస్తకాలు చదివే అలవాటు పోయింది అంత. అందుకే సెల్ ఫోన్ ఫాస్టింగ్ అవసరం అందరికీ.
With your guidance, sir, we will be serving 1,24,000 students, sir. Once it is, yes, sir.
38 అవుతే 1,24,000.
Entire district will be covered, sir. And then 100% coverage is there, sir. And then ISO and FSSAI certificate also we are now getting it.
అంటే పీరియాడిక్లో అది మెయింటైన్ చేయాలి మనం.
Yes, sir. Yes, sir. Sir, today, sir, now we are launching 5 kitchens, sir, including Kadapa Urban, sir, and serving about 136 schools, sir.
అవును, 5 136 10,000 మంది పిల్లలు.
10,323 students will be served from tomorrow, sir, all. Now, 2 schools are started, 2 kitchens will be launched today, sir, and from the 2 more tomorrow onwards will be launched, sir.
So 3 రౌట్లు అంటే ఒక వెహికల్ ఒక రౌట్కి అంతేనా?
Yes, sir. Yes, sir.
Are multiple vehicles వెళ్తున్నా ఒక రౌట్కి?
3, no, ఒక వెహికల్, ఒక route, sir.
ఒక రూట్.
Yes, sir.
So మీరు మొత్తం total 1 2 3 4 12 13 vehicles ఉంటాయి మీకు.
Yes, sir. Yes, sir. Sir, actually CK దిన్నెలో 2 ఉన్నాయి సార్. ఇప్పుడు ఈ రెండు క్లబ్ చేసి ఓన్లీ 1 కిచెన్ పెట్టామనుకోండి sir, will be sufficient with instead of 6, sir, will be needing only 4, sir. So route optimization అవుతుంది సార్ అది. సో అందువల్ల సార్ ఇప్పుడు ప్రతి మండలానికి ఒక కిచెన్ విత్ హయ్యర్ కెపాసిటీ, ఇవన్నీ కూడా 3000 capacity, sir.
అంటే మీరు మండలం వెళ్తారా, మా స్కూల్ క్లస్టర్గా వెళ్తారా?
Now we can go for school cluster, sir.
అంటే ఇప్పుడు మేమేం చేసామంటే school cluster mandal is again lot of administrative సులభం కోసం మీరు పెట్టారు.
Actual plan అంతా కూడా school cluster. Administrative. Yes, sir. Yes, sir.
స్కూల్ క్లస్టరు స్కూల్స్కి అంటే సెంట్రల్ లొకేషన్ ఎక్కడ, cluster ఎక్కడ, Schools మేము మ్యాప్ చేశారు.
Yes, sir. Yes, sir. Yes, sir. Actually, we have taken that only, sir.
ఆ స్కూల్ క్లస్టర్ ప్రకారం don't go based on mandal, because distance ఎక్కువ వచ్చు.
Yes, sir. Yes, sir.
School cluster might be right.
Yes, sir.
Construction అలా చేస్తున్నారు సార్, ఆపరేషన్స్ క్లస్టర్.
Yes, sir.
I absolutely agree. Construction for administrative purpose it makes sense, but operationally క్లస్టర్కి వెళ్తే ఈజీ అవుతుంది. ఇప్పుడు అది కూడా మీరు లోకల్ కండిషన్స్ చూస్ చేయండి.
Yes, sir.
ఏంటమ్మా ఇది?
App launch, sir.
రండి. Thank you, thank you ma'am. చలో హలో కమ్.
Very good. చూడండి, thank you అమ్మా. అది పంచాయతీ రాజు పవనంతో మాట్లాడి welcome back. ఓకేనా? Thank you. తల్లి పట్టుకోతా లేటర్. ఓకేనా? Thank you. PR స్కూల్లో. Thank you అమ్మా. నేను చూసుకుంటాను, పట్టుకోమ్మా. నేను కంగారు పడతాను, నేను చూసుకుంటాను కదా. అయ్యగారు బాగున్నారా?
ఓం రాజాదిరాజాయ ప్రసహ్య సాగినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. ఓం జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః సనః పరుషదతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాద్యగ్నిః తామగ్నివరణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే. సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాని విశ్వా పూష్టవృద్వే బహుళాన ఉర్వే భవాతోకాయ తనయాయ శంజోః విశ్వానినో దుర్గః జాతవేదః సింధున్ననావాదురితాదిపరిషిః అగ్నే అత్రివన్మనసా కృణానోऽస్మాకం బోధ్యవిత తనూనాం పృతనాదితకుం సహమానముగ్రమగ్నికుం హువేమ పరమా సదస్తాతు సనః పరుషదతి దుర్గాని విశ్వా క్షామర్దేవో అతిదురితాత్యగ్నిః.
Thank you అమ్మా.
ఓం ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ.
దామ్మా. Thank you తల్లి. దామ్మా. దా హీరో, నువ్వు రా బా. రా. నాకొట్టు నాకొట్టు.
ప్లీజ్ ప్లీజ్, ఇది ఒక్కసారి, నాది ఒక్కసారి.
నో నమ్మట అమ్మా తల్లి, మీరు కొట్టండి ఫస్ట్. రామ్ గోపాల్ రెడ్డి గారు చూడండి, అందరు వన్ బై వన్ కొట్టండి. తీసుకుంటాయి గారు, ఒక్క నిమిషం. అందరిది అయిపోయిందా చేద్దాం.
హెచ్ఎం గారేరి తల్లి రామ్మా, మీరు ఎక్కడున్నారు తల్లి? రండి రండి రండి. ఎంఈఓ గారు, DO గారు, ప్లీజ్ కమ్ సార్. దమ్మా దమ్మా దమ్మా, DO గారు కమ్.
ఓం యాః ఫలనీర్యా అఫలా ప్రసూతాస్తానో ముంచన్త్వగుం హసః.
హెచ్ఎం గారేరి తల్లి దమ్మా, ఒక్క నిమిషం ఆగు, అందరు రానియండి. దమ్మా కలెక్టర్ గారు ప్లీజ్ కమ్.
Yes sir, yes sir, yes sir, yes.
అందరు వచ్చారు, వెరీ గుడ్. Cut చేయండి, మీది బాధ్యత ఇంకా. రామ్మా.
మళ్ళీ అంత క్లీన్గా మెయింటైన్ చేయాలి మీరే బాధ్యత.
మీరే అడుగు, మీరే ఫస్ట్ కల అదే రండి
Very good.
సార్ మీరు రండి.
బయట.
కొంచెం ఆగండి.
అమ్మా బాగున్నారా? నమస్కారం తల్లి, నమస్కారం. బాగున్నారా? నమస్కారం నమస్కారం. స్టాక్ రిసీవింగ్ ఎటు నుంచి వస్తుంది ఫస్ట్?
ఇది store room sir.
ఇది స్టోర్.
Sir, store
Sir, is Vijay Kumar sir,
మీరు ఏ department?
sir, basically agriculture department, agriculture engineer sir.
agriculture sir, agriculture engineering sir.
Agriculture engineering.
Yes sir, తమరు 2017లో కడపకు వచ్చినప్పుడు పీడీ డ్వాబాకు ఉన్నాను సార్.
ఓహో బాగున్నారా?
అప్పుడు కూడా ఈ కాన్సెప్ట్.
భలే పని చేసినావు అప్పుడు, చాలా వర్క్ చేసినాం, హైయెస్ట్ చేసాం ఉపాధి హామీ, భలే ఎంజాయ్ చేసాం సరదాగా.
హైయెస్ట్ సార్.
ఇది store room sir.
So ఇది ఫ్రిడ్జా మంది?
Yes sir,
Is made for it sir. ఇది
ఇది ఇండస్ట్రియల్ గ్రేడ్ ఫ్రిడ్జా?
yes
industrial grade sir. So it's covered in the total project cost sir.
Project cost ఇది కవర్ చేశారు.
Yes yes sir, yes. తర్వాత సార్ మొత్తం అన్నీ కూడా సార్ ఫుడ్ గ్రేడ్ స్టీల్ తోటి ర్యాక్స్ సార్ ఇవి.
sir. ఇక్కడ మనకు
ఇది నెక్స్ట్ స్కేల్ అప్ చేసినప్పుడు సార్, now we are going for granite racks.
I was about to say granite racks better, long term ఉంటాయి also.
Cost optimization కూడా sir. There is a company called Agromax sir that supplies 90% of the kitchens in India sir, commercial దీంట్లో. సో వాళ్ళు పిక్ చేసాం సార్. సో వాళ్ళతో డిజైన్ చేసి తీసుకున్నాం సార్. సార్ ఇది మనకి కొత్తగా మిడ్ డే మీల్కి ఇస్తున్న
ఇది rice bags,
అవును, మిడ్ డే మీల్కి ఇస్తున్న రైస్ ప్యాకెట్
రైస్ సార్ ఇది. Now we have QR code and
fine quality rice, 48 rupees fine quality.
అదే ఫైన్ క్వాలిటీ రైస్ మన దగ్గర.
Seal also, sir.
Phone ఇవ్వండి, క్యూఆర్ కోడ్ పనిచేస్తుంది లేదో తెలిసిపోతుంది ఇప్పుడు. వచ్చింది, ఫ్లాట్గా ఉండాలి. ఇది storage and excess stock.
So it's sir, this can be scaled up to even our regular PDS supply also, sir.
స్లోగా క్రాపింగ్ ప్యాటర్న్స్ మార్చి చేద్దాం.
Sir, ఇది కంప్లీట్గా సీసీ కెమెరా సర్వేలెన్స్ ఉంది sir. And then this entire store management is also part of the mobile application. So ఎంత వస్తుంది, ఎంత వెళ్తుంది అనేది కూడా ఎంక్వైరీ చేస్తాను.
Steel pallets, sir.
కింద పెట్టకుండా పైన పెట్టారు.
Pallets.
బాగా చేశారు. Major problem will be road camera.
CC camera, sir.
This is the steam cooking area, sir.
Sir, these ISO certificate we got for the Kadapa, sir.